హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vaahini vlogs. నేను మీ సుధా. ఈరోజు సండే స్పెషల్ ఎమ్మి ఎమ్మి చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టి అందులోకి వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం, కొంచెం పసుపు, జీలకర్ర, కొంచెం సోంపు వేసి వేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి హాఫ్ ఇంచ్ అల్లము, ఐదారు చిన్నులపాయ రెబ్బలను తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి ఆ పేస్ట్ను కూడా చేపల ముక్కల్లో వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఐదారు బాదం పలుకులు, హాఫ్ ఇంచ్ అల్లం, ఐదారు చిన్నులపాయ రెబ్బలను వేసి మెత్తగా మిక్సీ పెట్టి పట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసి రెండు పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్ ముక్కలు వేసి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు వేసి ఒక్కసారి కలపాలి. ఇందులో ముందుగా గుజ్జు తీసుకున్న చింతపండు పులుసు, మిక్సీ పట్టిన అల్లం బాదం పేస్ట్ వేసి మీ వీడియోలో చూపిస్తున్న విధంగా కలపాలి. గరిటెతో తిప్పితే ముక్కలు చిదిరైపోతాయి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసి పులుసు దగ్గర పడిన దాకా ఉడకనిచ్చి కొత్తిమీర కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఎమ్మి చేపల పులుసు ready. Thank you for watching. Please like, share and subscribe.